దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఆ యొక్క వాగ్దానాన్ని పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన యొక్క స్వరాన్ని మనం విని, ఆయన యొక్క స్వరానికి మనం లోబడి మనం విశ్వసించినప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకుంటాం. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనమును మనం చదువుకుందాం. మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుడు నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. నెమ్మది ఈరోజు మనిషి జీవితంలో లేనటువంటిది నెమ్మది. ఎన్నో శ్రమలు, ఎన్నో పరిస్థితుల మధ్య మనిషి వెళుతూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, చాలా కుటుంబాలలో, చాలామంది జీవితంలో నెమ్మది లేనటువంటి పరిస్థితులను, సమాధానము లేనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. చూడడానికి పైకి చాలా నవ్వుతూ చక్కగా ఆనందముగా ఉన్నట్లుగా చాలామంది, చాలా కుటుంబాలు కనబడుతూ ఉన్నాయి. కానీ లోపల ఎన్నో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, కష్టాలు, ఎవరికి చెప్పుకోలేనటువంటి వేదనతో చాలామంది కూడా కనబడుతూ ఉన్నారు. కొంతమందికి అందరూ ఉన్న సంతోషం లేనటువంటి పరిస్థితులు. నాకున్నటువంటి బాధను నేను ఎవరితో చెప్పుకోవాలి, ఎవరు నా కష్టాన్ని తీరుస్తారు, ఎవరు నాకు సహాయం చేస్తారు అని అనేక మంది ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వాగ్దానం మనం చదువుతున్నప్పుడు దేవుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆసా అనేటువంటి రాజును మనం చూస్తున్నాం. అతడు యూదావారితో మాట్లాడుతూ అతడు అంటూ ఉన్నాడు, యెహోవా మనకు నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. మనకు నెమ్మది కలుగు చేసేవాడు దేవుడు మాత్రమే.
ఎందుకు ఆయన నెమ్మది కలుగ చేసి ఉన్నాడంటే, మనము ఆయనను ఆశ్రయించినందున, ఆయనను వెతికినందున దేవుడు మనకు సమాధానము, నెమ్మది కలుగ చేసి ఉన్నాడని రాజైనటువంటి ఆశ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు దగ్గరకు వెళ్ళారు, దేవుని దగ్గరకు వెళ్ళారు, దేవుని దగ్గర వారి యొక్క సమస్యలు చెప్పుకున్నాడు, వారి జీవితాలను సమర్పించుకున్నారు. దేవుడు వారికి నెమ్మదిని కలుగు చేయడం మాత్రమే కాదు కానీ వారి యొక్క కాలంలో యుద్ధాలు కూడా లేవంట, శ్రమలు లేవు. దేవుడు గొప్ప నెమ్మది వారికి అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మన జీవితంలో కూడా ప్రభువుని మనం ఆశ్రయించినప్పుడు, ప్రభు దగ్గరకు మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నెమ్మదినిచ్చి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితంలో దేవుడు వారికి నెమ్మదిని అనుగ్రహించి ఉన్నాడు. 12 సంవత్సరములు రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ 12 సంవత్సరములు నెమ్మది లేనటువంటి పరిస్థితులు, బలహీనత, అనారోగ్యం, వ్యాధి, ఎంతోమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, ఖర్చు పెట్టింది, ఏ ప్రయోజనము లేదు. ఆమె జీవితంలో ఒక నిరాశ, ఇక నా బ్రతుకు ఇంతేనా, నాకు నెమ్మది దొరకదా, సంతోషం రాదా, ఏంటి నా జీవితం ఎలాగైపోయింది అని ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో యేసు ప్రభు వారి గురించి వింది. ఆయన దగ్గరికి వెళితే నాకు స్వస్థత, నెమ్మదిస్తాడని ఒక విశ్వాసంతో వెళ్ళింది. ఆయన వస్త్రాన్ని ముట్టుకుంది. అద్భుతం, 12 సంవత్సరములు లేనటువంటి నెమ్మది, సంతోషం ఆ రోజు యేసయ్య ఇచ్చాడండి. దేవుని స్తోత్రం. ఆమెకు సంతోషం ఇచ్చాడు, నెమ్మది, సమాధానం దేవుడు ఆమెకి ఇచ్చాడు. 12 సంవత్సరములు కష్టపడింది, వెతికింది సమాధానం కోసం, ఎక్కడ దొరకలేదు. ఈరోజు చాలామంది కూడా దేవుని బిడ్డలారా లోకంలో వెతుకుతూ ఉన్నారు సమాధానం కోసం. కానీ సమాధానం ఇచ్చేవారు దేవుడు మాత్రమే, యేసయ్య మాత్రమే. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు గుండా నీవు వెళ్తున్నప్పటికీ కూడా, ఏ కష్టాలు నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి రండి, యేసయ్య దగ్గరికి రండి. యేసయ్యకు నీ జీవితం సమర్పించుకొని నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాడు, నీకున్నటువంటి బలహీనతను తొలగిస్తాడు. మీరు అనుకున్న కార్యాలలో దేవుడు మీకు విజయం ఇస్తాడు. ఆ యొక్క కార్యాలు పొందుకునేటట్లుగా, ఆశీర్వాదమును పొందుకునేటట్లుగా దేవుడు మీకు చేస్తాడు. ఆశ అంటూ ఉన్నాడు, యెహోవాను ఆశ్రయించినందున ఆయన మనకు నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. ఈరోజు మీ కుటుంబంలో దేవుడు మీకు నెమ్మది కలుగు చేయనుగాక. మీ యొక్క ఉద్యోగములో, మీ వ్యాపారంలో, మీ యొక్క బిడ్డల యొక్క జీవితంలో దేవుడు నెమ్మదిని, సమాధానమును అనుగ్రహించును గాక. ఈరోజు చక్కని వాగ్దానము, మనకు నెమ్మదినిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. మాతో మీరు మాట్లాడారు. మాకు నెమ్మదినిస్తానని, సంతోషం ఇస్తానని, సమాధానము ఇస్తానని వాగ్దానం చేశారు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో, కుటుంబంలో నెమ్మది కలుగునుగాకని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.